నీ దేహాన్ని ఆయన చేతికి అప్పగించే, ప్రభువా ఈ దేహం నీది, ఈ ప్రాణం నువ్వు పెట్టిన భిక్ష, ఈ బ్రతుకున్నంతకాలం నీ గురించి నేను బ్రతుకుతాను. ఎందుకని అడిగితే ఈ భూమి మీద నేను ఎన్ని చేసినా ఇది క్షయమైందే, ఒక రోజుకి ఇది మట్టిలో పడితే మట్టి అయిపోతుంది, ఇది ఒకరోజు చనిపోయిన మట్టిలో కలిసిపోతుంది. ఇది కాదు ప్రభువా, నాకు ఎప్పటికీ మట్టిలో కలవలేని దేహం నాకు కావాలనుకుంటున్నాను కనుక ఇదిగో దేవాలయాన్ని చేసే ప్రభువా నా దేహాన్ని, నువ్వు బ్రతుకు నాలోను, నేను కాదు, నువ్వే నాలో జీవించు అని ఎవరైతే దేవాలయాలు చేయించుకోవడానికి ఆయన చేతికి అప్పగిస్తారో ఆయన మనలో నివసించడానికి గల కారణం ఏంటంటే, ఆయన మనలో నివసించడానికి ఆయనకి అవసరమై కాదు, దాన్ని పోగొట్టుకోకుండా పాడు చేయకుండా మనల్ని కాపాడడానికి మనలో ఆయన ఉంటానన్నాడు. ఆయనే లేడనుకోండి, ఆయనే లేనాడు అనుకోండి, దురాత్మల సమూహం అందులోంచి చేరతాయి. దెయ్యాలు చేరేం చేస్తాయి? పాడు చేసేస్తాయి. ఒక అపవిత్రాత్మ ఒకరిని విడిచిపోయి విశ్రాంతి కొరకు నీళ్లు లేని చోట్ల తిరిగి తిరిగి విడిచి వచ్చిన తన ఇంటికి ఎలాగున్నదని తిరిగి వచ్చే సమయానికి ఊడ్చి అమర్చి ఉండుట చూచి తనకంటే ఏడు చెడ్డ దెయ్యాలు తీసుకొచ్చి అందులో పెట్టిందట. అప్పుడు వాడు మొదటి స్థితి కంటే కడపట స్థితి ఇంకా దారుణంగా దిగజారిపోయింది అన్న. దేనికోసం మాట్లాడాడు? దేహం కోసం మాట్లాడాడు. ఈ దేహం దేవునికి అప్పగించకపోతే ఇంకొకటి చోటు చేసుకుంటే కబ్జా చేస్తే అవి. ఈ దేహం సజీవంగా దేవునికి అప్పగించలేదనుకోండి, ఇలా వదిలేదు, అది సాతానుగడు ఆక్యుపై చేసుకుంటాడు దాన్ని. సాతానుగడే చేసుకున్నాడు అనుకోండి, దాన్ని దేవుడికి ఉపయోగం లేకుండా దాన్ని పాడు చేసి పడేస్తాడు. దాన్ని ఎందుకు ఉపయోగపడదు దేవుడికి ఇంకా. అందుకనే దేవుడు ముందుగానే చెబుతున్నాడు, రే దెయ్యాలకి నిలయంగా ఉండకూడదు, దేవాలయంగా నాకు నిలయంగా ఉండాలి నీ దేహం. అలా ఉండగలిగితే ఒకరోజు నువ్వు మరణిస్తావు. మరణించిన తర్వాత ఆ దేహాన్ని నీకు మరలా నీ చేతికి అప్పగిస్తాను. ఎలాగో తెలుసా? క్షయమైనదిగా కాదు ఈసారి నీకు అప్పగించేది, అక్షయమైనదిగా, ఎప్పటికీ వాడబారలేనిదిగా, నాశనమే లేని ఒక దేహాన్ని నీ చేతికి అప్పగిస్తాను. అది నా కుమారుడు వచ్చినప్పుడు జరుగుతుంది. అప్పటి వరకు అనుకూలంగా నా కొరకు నువ్వు బ్రతుకు. అలా బ్రతకగలిగితే దాన్ని సంపాదించుకుంటావు నిత్య జీవాన్ని. నీ ప్రాణాన్ని ఖర్చు పెట్టి నీ దేహాన్ని ఖర్చు పెడితే.